Hi friends, group two prepare అయ్యేటప్పుడు మనకి ఎప్పుడైనా డౌట్ వచ్చిందే మనము జాబ్ కొట్టగలమా అంటే, ఈ వీడియో కేవలము పెళ్ళయి ముప్పై ఐదు ప్లస్ ఉండే వాళ్ళకే నేను చెప్తున్నానండి. సాధారణంగా అనిపిస్తూ ఉంటుంది, మనం ఇప్పుడు ఉండే యూత్తో పోటీ పడగలమా, ఎట్లా చదవగలమా, కొట్టగలమా అని. సో మన ప్లస్ పాయింట్స్ ఏమంటే తక్కువ టైంలో ఎక్కువ చదవడము, అప్పుడప్పుడు చదివింటాం కాబట్టి అవన్నీ మనకు ప్లస్ పాయింట్స్. మనము బాగా గుర్తుపెట్టుకుంటే కనుక సివిల్ సర్వీసెస్ కానీ, గ్రూప్ వన్ కానీ, గ్రూప్ టూ కానీ పెద్ద పెద్ద క్యాడర్ ఉద్యోగాలు పెళ్ళైనప్పుడు మాత్రమే, అంటే పెళ్ళైన వాళ్ళు మాత్రమే ఎక్కువ మంది కొట్టినారు, ఎక్కువ శాతం. సో మనం దీన్ని బేస్ చేసుకొని మనం ఏం ఫీల్ కావాల్సిన అవసరం లేదు. నిజంగా చెప్పాలంటే పెళ్ళి అయితేనే ప్రతి ఒక్క మనిషిలో అద్భుతమైన శక్తులు బయటకు వస్తాయి. అంటే తక్కువ టైంలో ఎట్లా చదవాలా, కష్టాలు ఏ విధంగా చదవాలా అనేది మనకు బాగా తెలుస్తుంది. యూత్తో పోటీ పడి గ్యారెంటీ చదువుతాము. అంటే నెగిటివ్ థాట్ అనేది పెట్టుకోకూడదు. అంటే వాళ్ళు చదువుతున్నాము, వీళ్ళతో చదువుతున్నాము, వాళ్ళు ఏదో ఫారం కోళ్ళు చదివినట్టు చదువుతున్నాను, నేను చదవలేకపోతున్నాను అనేది మన చదువు మంది, మన ప్లానింగ్ మంది. సో ఈ నేను చెప్పబోయేది ఇదే. అంటే ఒకరితో కాంపిటీషన్ పెట్టుకోకుండా, అంటే ఈ పెళ్ళైన వాళ్ళకి, జాబ్ చేసే వాళ్ళకి మాత్రమే ఈ వీడియో. మనము మన ప్రిపరేషన్ ఇట్లా సాగిస్తే బాగుంటుంది అని నేను కోరుకుంటున్నాను. నచ్చితే గిన లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. నిరుత్సాహం వద్దు. అప్పుడప్పుడు నా మనసులో అనిపిస్తుంది ఇలా భావాలు షేర్ చేస్తాను. ఇంకొక ముఖ్య విషయం అండి, ఏదైనా పాలిటీ బిట్స్ ప్రాక్టీస్కి నేనైతే ఈ టాటా మ్యాక్రోల్ బుక్ సండే మార్కెట్లో ఓల్డ్ తీసుకున్నాను. అంటే ఏదైనా కొంచెం బేస్ లెవెల్ ఉంటుందని. మీరు కూడా నచ్చితే కానీ తీసుకోండి, ఇదైతే బాగుంటుంది. మంచి బిట్స్ కానీ ఇందులో చదివే కొద్దీ కొన్ని కొత్త కొత్త విషయాలు తెలుస్తూ ఉంటాయి. చూడండి, వీలైతే ఒకసారి చూడండి, నచ్చితే చూడండి, లేకపోతే లేదు.